ఇక్కడ ఎంతమంది అయితే ఆ ప్రభు రాకడ కొరకు ఎదురు చూస్తూ ఉన్నారో, ఎన్ని శ్రమలు అనుభవిస్తూ, నిందలు భరిస్తూ, ఇంకా రకరకాలుగా మరి కష్టాలు అనుభవిస్తూ, ప్రభువు కొరకు శ్రమ పడుతూ, రాత్రి అనక పగలనక, అన్నము మరి ఉన్న ఆహారం ఉన్న ఆహారం లేకపోయినా ఎలాంటి స్థితిలో ఎన్ని అవమానాలను తట్టుకుని ఎవరైతే నీతిగా నిజాయితీగా ప్రభువుకు మహిమ వచ్చే విధంగా జీవిస్తున్నారో అట్టి వారిని తీసుకొని వెళ్ళుటకు నేను వస్తున్నాను. నేను ఉండే స్థలములలో మీరు కూడా ఉండాలి, నా దగ్గర ఉండాలి అనే ఉద్దేశముతో ప్రభు త్వరగా వచ్చుచున్నానని తెలియజేస్తూ ఉన్నాడు. అయితే ఈ రాకడ మరి విషయంలో రెండు రాకడలు ఉన్నాయి. ఇప్పుడు మనకు వచ్చేది ప్రభు వచ్చేది రెండవ రాకడ. అయితే రెండవ రెండవ రాకడలో రెండు దశలు ఉన్నాయి. రెండవ రాకడలో రెండు దశలు ఉన్నాయి. మొదటి దశ మనము చూచినట్లయితే మొదటి దశలో దాన్ని ఏమని పిలుస్తారంటే రాకడను రహస్య రాకడ అని తెలియజేస్తారు. మొదటి దశలో వచ్చే రాకడను రహస్య రాకడ అని మనము మనకు దేవుడు తెలియజేస్తున్నాడు. ఆ రహస్య రాకడ గురించి మనము చూచినట్లయితే మరి తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పదహారవ వచనములో మనము చూద్దాము. ఏది రాకడలో మొదటి దశ రహస్య రాకడ కాబట్టి ఆ రహస్య రాకడ గురించి మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదహార వచనం ఒకసారి చదువుకుందాము. ఇక్కడ ఏమని ఉందంటే, ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బూరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడుదుము. ఇక్కడ ఇది రహస్య రాకడ. ఇది ఎవరికి మాత్రము తెలుస్తుందంటే, ఇందనిక మనం అనుకున్నాము కదా, ఎవరైతే మరి దేవునికి నమ్మకముగా జీవిస్తూ మరి లోకానికి వేరుగా ఉంటూ లోకస్తులతో ఏకము కాకుండా, లోకములో ఉన్నా కూడా లోకములో కలవకుండా దేవుని నామమునకు మహిమ తీసుకుని వస్తూ ఎవరైతే మరి బాధలను భరిస్తూ మరి ఎవరైతే మరి ఉన్నారో అట్టి వారిని తీసుకుని వెళ్ళటానికి ఆయన వస్తూ మధ్యాకాశానికి వచ్చి బూర ఊదినప్పుడు ఆ బూర సవ్వడి వీరికి మాత్రమే వినిపిస్తుంది అని మనం ఇక్కడ గ్రహించాలి. ఎలాగంటే ఉదాహరణకు మనము చూసినట్లయితే ఒక అయస్కాంతం ఉంది. ఆ అయస్కాంతము ఎక్కువగా తన స్వభావం, ఇనుము స్వభావం దేంట్లో ఉంటుందో, తుక్కుపట్టే స్వభావం దేంట్లో ఉంటుందో దానినే ఆకర్షిస్తుంది. అలా కాకుండా మరి ఒక బంగారు వస్తువు కానీ, ఒక వెండి వస్తువు కానీ, అలాగే ఒక ఇత్తడి వస్తువు కానీ, ఇక ఒక స్టీలు కానీ, మరి అందులో ఒక ఇనుప వస్తువు, అలాగా ఐదారు రకాల వస్తువులు పెట్టి అయస్కాంతమును గీరా దగ్గరికి తీసుకొని వెళితే ఏ వస్తువు కూడా ఆకర్షించబడదు అయస్కాంతానికి. ఒక్క తుక్కుపట్టే స్వభావం ఉన్న ఆ ఇనుము మాత్రమే ఆ అయస్కాంతాన్ని ఆకర్షించబడి దాన్ని అంటుకుంటుంది. అలాగనే మరి క్రీస్తు ప్రభు మధ్యాకాశానికి వచ్చినప్పుడు ఆయన బూర సవ్వడి విన్నప్పుడు ఎవరిలో అయితే క్రీస్తు శరీరముందో, ఎవరిలో అయితే క్రీస్తు రక్తముందో, ఎవరైతే క్రీస్తు కొరకు మరి అన్నీ భరిస్తూ జీవిస్తున్నారో, క్రీస్తు కొరకు ఎవరైతే నమ్మకముగా జీవిస్తూ సమస్తమును భరిస్తూ ఎవరైతే నిజాయితీగా జీవిస్తున్నారో అట్టి వారికి మాత్రమే ఆ బూర సవ్వడి వినిపిస్తుంది. వారు ఎక్కడ ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా కూడా ఆ సవ్వడి వినగానే వారు అదృశ్యమై ఎత్తబడతారు. మరి ప్రతి ఒక్కరూ కూడా మరి దేవునికి నమ్మకముగా ఎవరైతే జీవిస్తుంటారో అట్టివారు మాత్రము ఆ సవ్వడి విని పైకి ఎత్తబడతారు. ఇది రహస్య రాకడ. ఎందుకంటే భక్తులకు మాత్రమే ఆయన వచ్చే తెలుస్తుంది, భక్తులు మాత్రమే ఎత్తబడతారు. కాబట్టి ఇది రహస్య రాకడ, వారికి మాత్రమే తెలిసేదాన్ని రహస్య రాకడని మనము చూస్తూ ఉన్నాము దేవుని గ్రంథములో. మరి ఇది ఇక బహిరంగ రాకడ ఒకటి చూద్దాం మనము. మత్తయి సువార్త మరి ఇరవై నాలుగో అధ్యాయములో మరి మనము చూచినట్లయితే ఇక్కడ మరి బహిరంగ రాకడ, రాకడలో మనము రెండు దశలు అనుకున్నాము కదా. మరి అలాంటి రాకడ ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం నుంచి మనము చూచినట్లయితే, ఆ దినముల శ్రమ ముగిచిన వెంటనే చీకటి సూర్యుని కమ్మును, చంద్రుడు కాంతి ఇయ్యడు, నక్షత్రములు ఆకాశము నుండి రాలును, ఆకాశమందలి శక్తులు కదిలింపబడును. అప్పుడు మనుష్య కుమారుని సూచన ఆకాశమందు కనబడును. అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావముతోనూ మహామహిమతోనూ ఆకాశ మేఘారూఢుడై వచ్చుట చూచి భూమి మీద ఉన్న సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకుందురు. మరి ఇక్కడ దీనికి మరి మరి కొనసాగింపుగా ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము ఏడవ వచనంలో కూడా మనము చూచినట్లయితే ఇక్కడ కొంత వివరంగా ఉంది. ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారును చూచెదరు, భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకొందురు. ఇది బహిరంగ రాకడ. ఈ బహిరంగ రాకడలో ఎవరికి ఆయన కనిపిస్తాడంటే ప్రతి ఒక్కరికి, ఎవరికి భూమి మీద ఎవరైతే అప్పటికి సజీవులుగా ఎవరైతే ఉన్నారో, ఏడేళ్ల శ్రమలకు ముందు ఎవరైతే ఉన్నారో, శ్రమల తర్వాత ఏడేళ్ల శ్రమల తర్వాత ఎవరైతే ఉన్నారో అట్టి వారందరూ కూడా మరి క్రీస్తు ప్రభును చూస్తూ ఉంటారు. చూసి, అయ్యో నేను గతంలో వినలేదే, నేను గతంలో వినలేదే, ఈ రాకడ గురించి నేను గమనించలేదే, జాగ్రత్త కలిగి లేనే, అయ్యో నేను విడిచిపెట్టబడ్డానే, నాకు ఇప్పటికే తెలిసిందే ఈ విషయమని ఆ క్రీస్తు ప్రభు వారిని చూసి, ఆయన రౌద్రము చూసి, ఆయన స్థితిని చూసి రొమ్ము కొట్టుకుంటే, అయ్యో మా స్థితి ఇంతేనా, మేము ఇక నరకానికి వెళ్ళవలసిందేనా, మేము పాతాళములో ఉండవలసిందేనా, అయ్యో ఇంతకు ముందుకిన నేను నమ్ముకొని ఉంటే, నేను మీ గురించి తెలుసుకొని ఉంటే నేను రాకడలో ఎత్తబడి మీ దగ్గర ఉండేవాడను, నేను తెలియక ఉన్నాను అని. మరి మన మత్తయి సువార్తలో ఉన్నది కదా, మరి ధనవంతుడు లాజరు విషయంలో ఆ ధనవంతుడు ఏ విధంగా అయితే మరి అబ్రహాము దగ్గర మరి మొత్తుకుంటుంటాడో, అబ్రహాం తండ్రివైన అబ్రహామా, మరి ఆ లాజరును మరి మాకు సహోదరులు మరి నలుగురు ఉన్నారు కింద, మరి వారికి తెలియదు విషయము, నేను నమ్మలేదు కదా, ఇదంతా కూడా లాజరును చూసి హేళన చేశాను, నేను నమ్మలేదు ఇలా పరలోకం ఉంటుంది నరకం ఉంటుందని, కానీ ఇప్పుడు తెలిసింది నాకు ఇక్కడికి వచ్చినాక, ఇక్కడ పరిస్థితి అంతా కూడా నాకు ఇప్పుడు తెలిసింది కాబట్టి మరి లాజరును పంపించి మా సహోదరులకు తెలియజేయమని అప్పుడైనా వాళ్ళు మారుతారని అతను అప్పుడు తెలుసుకుని ఎంత బాధపడ్డాడో అలాంటి బాధే మరి ఆయన మధ్యాకాశానికి వచ్చి తర్వాత మరి బహిరంగ రాకడలో వచ్చిన తర్వాత ఆయనను చూసి భూమి మీదన్న ప్రతి ఒక్కరు కూడా రొమ్ము కొట్టుకొని అల్లాడుతూ ఉంటారు. అయితే దేవుని నమ్మిన బిడ్డలు మాత్రము ఆయనతో పాటు బహిరంగ రాకడలో మరి వచ్చి ఈ భూమి మీద మరి ఏడేళ్ల శ్రమల తర్వాత వెయ్యేళ్ల పరిపాలన చేసేటట్టుగా మరి చూస్తున్నాం మనం జీవగ్రంథంలో. మరి దేవునితో ఎత్తబడిన ప్రతి ఒక్కరు కూడా ఈ కిందకు వచ్చి భూమి మీద వెయ్యి సంవత్సరాలు పరిపాలన చేస్తారు. అలాంటి స్థితిలో మనము ఉన్నామో లేదో మనము తెలుసుకోవాలి. మనకు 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 మనముగా మరి ఒక ప్రశ్న వేసుకోవాలి. ప్రభు మధ్యాకాశానికి వచ్చి ఆ బూర ఊదినప్పుడు ఆ బూర సవ్వడి నాకు వినిపిస్తుందా? ఆ బూర సవ్వడి వినే స్థితిలో నేను ఉన్నానా? నేను ఎత్తబడగలనా? దేవునితో మరి నేను మరి నడవగలనా అనే పరిస్థితి ప్రతి ఒక్కరు కూడా గమనించి రాకడ సమయంలో రాకడ దినాల్లో ఉన్నాము కాబట్టి ప్రతి ఒక్కరము కూడా కలిగిన విశ్వాసమును జాగ్రత్తగా పట్టుకొని దేవుణ్ణి విడిచిపెట్టకుండా శ్రమల వైపు, శారీరకమైన శ్రమల వైపు కానీ లోక సంబంధమైన దేని వైపు కూడా మనము చూడకుండా దేవుని వైపు చూస్తూ దేవునికి నమ్మకముగా జీవించే భాగ్యము రాకడ దినాలలో ఉన్న మనకు దేవుడు దయచేయునుగాక. దేవుడి కొద్ది మాటలను దీవించునుగాక. ఆమేన్.